सहनाववतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्तिः शान्तिः शान्तिः। अन्तिमसत्या नमः शिवाय। अगणितनामा नमः शिवाय। अघनिर्मूला नमः शिवाय। अमितानन्दा नमः शिवाय। अविनाशाद्या नमः शिवाय। आगमविनुता नमः शिवाय। आत्मोल्लासा नमः शिवाय। आद्यकवीशा नमः शिवाय। आपच्छेदा नमः शिवाय। आमयभेदा नमः शिवाय। आर्तसुबन्धो नमः शिवाय। उज्ज्वलगात्रा नमः शिवाय।
ఓం శాంతి. మురళీ డేట్ ఇరవై పది రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, మిమ్మల్ని చదివించేందుకు బాబా ఎంతో ఆసక్తితో వచ్చారు. కాబట్టి మీరు కూడా ఎంతో ఆసక్తితో చదవండి. మిమ్మల్ని చదివించేది స్వయంగా భగవంతుడేనన్న నష మీలో ఉండాలి. ప్రశ్న: బ్రహ్మకుమారి కుమారులైన మీ శుద్ధ భావన మరియు ఉద్దేశం ఏమిటి? జవాబు: కల్పపూర్వము ఐదు వేల సంవత్సరాల క్రితం వలె మళ్ళీ శ్రీమతంపై విశ్వంలో సుఖశాంతి రాజ్యాన్ని స్థాపన చేయటమే మీ లక్ష్యము. శ్రీమతంపై మొత్తం విశ్వం సద్గతిని చేస్తాము అనే శుభభావన మీలో ఉంది. మేము అందరికీ సద్గతిని ఇచ్చేవాళ్ళము అని మీరు నషాతో అంటారు. మీకు బాబా ద్వారా శాంతి బహుమతి లభిస్తుంది. నరకవాసి నుండి స్వర్గవాసులుగా అవ్వడమే బహుమతి తీసుకోవటం.
ఓం శాంతి. విద్యార్థులు చదువుకునేటప్పుడు ఎంతో సంతోషంగా చదువుకుంటారు. టీచర్ కూడా ఎంతో సంతోషంగా ఆసక్తితో చదివిస్తారు. టీచర్ అయిన అనంతమైన తండ్రి కూడా ఎంతో ఆసక్తితో మనల్ని చదివిస్తూ ఉన్నారని పిల్లలు మీకు తెలుసు. ఆ చదువులో చదివించే టీచరు తండ్రి వేరువేరుగా ఉంటారు. కొందరికి తండ్రే టీచర్గా కూడా ఉంటారు. అప్పుడు వారు ఎంతో ఆసక్తితో చదివిస్తారు. ఎందుకంటే రక్త సంబంధమైతే ఉంటుంది కదా. తమ వారిగా భావిస్తూ ఎంతో ఆసక్తితో చదివిస్తారు. ఈ తండ్రి మీకు ఎంత ఆసక్తితో చదువుతూ ఉన్నా చదువుతారు. మరి పిల్లలు మీరు కూడా ఎంత ఆసక్తిగా చదువుకోవాలి. స్వయంగా తండ్రే వచ్చి చదివిస్తారు. అది ఒకసారి వచ్చి చదివిస్తారు. పిల్లలకు ఎంతో ఆసక్తి ఉండాలి. తండ్రి అయిన భగవంతుడే స్వయంగా మనల్ని చదివిస్తూ ఉన్నారు. ప్రతి విషయాన్ని చాలా బాగా అర్థం చేయిస్తూ ఉంటారు. కొంతమంది పిల్లలకు చదువుతూ ఇదేమిటి అని కొన్ని సంకల్పాలు కలుగుతాయి. డ్రామాలో ఈ జనన పునర్జన్మల చక్రం ఉంది, కానీ అసలు ఈ నాటకం ఎందుకు రచించబడింది, దీనివల్ల లాభం ఏమిటి, కేవలం అలా చక్రంలో తిరుగుతూనే ఉంటామా, దీని నుండి విముక్తులైతేనే మంచిది అని భావిస్తారు. ఈ ఎనభై నాలుగు జన్మల చక్రము తిరుగుతూ ఉండవలసిందేనని ఎప్పుడైతే గమనిస్తారో అప్పుడు ఇటువంటి ఆలోచనలు వస్తాయి. ఈ ఆవాగమన చక్రం నుండి విముక్తి కాలేని ఇటువంటి ఆటను భగవంతుడు ఎందుకు రచించినాడు, దీనికన్నా మోక్షం లభిస్తే మంచిది అనే ఆలోచన కొంతమంది పిల్లలకి వస్తుంది. ఈ ఆవాగమనం నుండి సుఖదుఖాల నుండి విముక్తులు అవ్వాలి అని భావిస్తారు. కానీ అసలు అది ఎప్పుడూ జరిగే అవకాశం లేదని బాబా అంటారు. మోక్షం పొందేందుకు ప్రయత్నం చేయడమే వ్యర్థము. ఒక్క ఆత్మ కూడా తన పాత్ర నుండి విముక్తి చెందడని బాబా అర్థం చేయించారు. ఆత్మలో అవినాశి పాత్ర నిండి ఉంది. ఆత్మ అనాది అవినాశి అయిన ఖచ్చితమైనటువంటి నటులు ఒక్కరు కూడా తక్కువ ఎక్కువ అయ్యే అవకాశం లేదు. పిల్లలు, మీకు ఈ జ్ఞానం ఉన్నది. ఈ డ్రామా పాత్ర నుండి ఎవ్వరూ విముక్తులు కాలేరు.
అలాగే ఎవ్వరూ మోక్షాన్ని కూడా పొందలేరు. నెంబర్ వారుగా అన్ని ధర్మాల వాళ్ళు రావాల్సిందే. ఇది రచింపబడి ఉన్న అనాది అవినాశి డ్రామా. బాబా అర్థం చేయించారు. బాబా మేము ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని ఎలా తిరుగుతామో ఇప్పుడు మాకు అర్థమైంది అని మీరు కూడా అంటారు. ఎవరైతే ప్రారంభంలో వచ్చి ఉంటారో వారే ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారని కూడా మీకు తెలుసు. వెనక వచ్చేవారి జన్మలు తప్పకుండా తక్కువగానే ఉంటాయి. ఇక్కడ పురుషార్థం చేయవలసి ఉంటుంది. పాత ప్రపంచం నుండి తప్పకుండా కొత్త ప్రపంచంగా మారి తీరవలసిందే. బాబా ప్రతి ఒక్క విషయాన్ని పదే పదే అర్థం చేయిస్తూ ఉంటారు. ఎందుకంటే కొత్త కొత్త పిల్లలు వస్తూ ఉంటారు. వారికి ముందు చెప్పిన విషయాలను ఎవరు చదివిస్తారు? బాబా కొత్త వాళ్ళని చూసి పాత పాయింట్స్ మళ్ళీ చెబుతూ ఉంటారు. మీ బుద్ధిలో జ్ఞానమంతా ఉంది. ప్రారంభం నుండి ఇప్పటి వరకు మనం పాత్ర ఎలా అభినయిస్తూ ఉన్నామో మీకు తెలుసు. నెంబర్ వారీగా ఎలా వస్తామో, ఎన్ని జన్మలు తీసుకుంటామో మీకు తెలుసు. ఈ సమయంలోనే బాబా వచ్చి జ్ఞాన విషయాలను వినిపిస్తారు. సత్యయుగంలో ఉండేది ప్రాలబ్ధము. ఈ విషయాలను ఈ సమయంలో మీకే అర్థం చేయించడం జరుగుతుంది. గీతలో కూడా ప్రారంభంలో మరియు చివరిలో మన్మనాభవ అనే విషయం వస్తుంది. ఉన్నత పదవిని పొందేందుకు చదవడం జరుగుతుంది. మీరు రాజులుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తూ ఉన్నారు. నెంబర్ వారుగా వస్తారని ఇతర ధర్మాల వారిని గూర్చి అర్థం చేయించటం జరుగుతుంది. ధర్మస్థాపకుల వెనక అందరూ రావాల్సి ఉంటుంది. రాజ్యం విషయం అక్కడ ఉండదు. చాలా మహిమ ఉన్న శాస్త్రము గీతాశాస్త్రం ఒక్కటే. భారతదేశంలోకే బాబా వచ్చి వినిపిస్తారు మరియు అందరి సద్గతిని చేస్తారు. ఆ ధర్మస్థాపకులు మరణించిన తర్వాత వాటిని ఎంత పెద్ద తీర్థస్థానాలుగా తయారు చేస్తారు. వాస్తవంగా అందరి తీర్థస్థానము ఈ భారతదేశమే. ఎందుకంటే అనంతుడైన తండ్రి భారతదేశంలోకే వస్తారు.
తండ్రి భారతదేశంలోకే వచ్చి అందరికీ సద్గతి ఇస్తారు. నన్ను ముక్తి ప్రదాత, మార్గదర్శక అని పిలుస్తారు. కాబట్టి నేను మిమ్మల్ని ఈ పాత దుఃఖమయ ప్రపంచం నుండి విముక్తులను చేసి శాంతిధామంలోకి మరియు సుఖధామంలోకి తీసుకుని వెళ్తాను. బాబా మనల్ని శాంతిధామము, సుఖధామంలోకి తీసుకుని వెళ్తారని పిల్లలకి తెలుసు. మిగిలిన వారందరూ శాంతిధామంలోకి వెళ్ళిపోతారు. బాబా వచ్చి దుఃఖము నుండి విముక్తిని చేస్తారు. వారికి జనన మరణాలు ఉండవు. బాబా వస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు. చనిపోయారు అని బాబాని అనరు. శివానందుడు శరీరం వదిలివేశాడు అని అంటారు. ఆ తర్వాత క్రియాకర్మలను చేస్తారు. కానీ ఈ తండ్రి వెళ్ళిపోతే క్రియాకర్మలు ఏమీ చెయ్యరు. వారు రావడం కూడా ఎవరికీ తెలియదు. క్రియాకర్మల విషయమేమీ లేదు. మిగిలిన మనుషులు క్రియాకర్మలను చేస్తారు. కానీ బాబాకు క్రియాకర్మలు జరగవు. వారికి తన శరీరం లేదు. మనుషులందరూ గానుగలోని ఆవగింజల వలె నలిగిపోతారు. సత్యయుగంలో జ్ఞానము మరియు భక్తి విషయాలు ఉండవు. ఇవన్నీ ఇప్పుడే కొనసాగుతాయి. మిగిలిన వారందరూ భక్తిని నేర్పిస్తూ ఉంటారు. అర్ధకల్పం భక్తి ఉంటుంది. మళ్ళీ అర్ధకల్పం తర్వాత బాబా వచ్చి జ్ఞాన వారసత్వాన్ని ఇస్తారు. జ్ఞానము అక్కడికి మీతో పాటు రాదు. అక్కడ బాబాని స్మృతి చేయవలసిన అవసరమే ఉండదు. అందరూ ముక్తిలో ఉంటారు. అక్కడ స్మృతి చేయడం అనేది ఉంటుందా? అక్కడ దుఃఖమనే ఫిర్యాదు ఉండదు. భక్తి కూడా ప్రారంభంలో అవ్యభిచారిగా ఉంటుంది, మళ్ళీ వ్యభిచారిగా అయిపోతుంది. ఈ సమయంలో భక్తి అతి వ్యభిచారిగా ఉంది. దీనిని రౌరవ నరకము అంటారు. ఇది అన్నిటికంటే తీవ్రమైన నరకము. దీనిని మళ్ళీ బాబా వచ్చి స్వర్గంగా తయారు చేస్తారు. ఈ సమయంలో నూటికి నూరు శాతం దుఃఖమున్నది. మళ్ళీ వంద శాతం సుఖశాంతులు వస్తాయి. ఆత్మ తన ఇంటికి వెళ్ళి విశ్రాంతిని పొందుతుంది. అర్థం చేయించటం కూడా చాలా సహజము. ఎప్పుడైతే కొత్త ప్రపంచాన్ని స్థాపించి పాత ప్రపంచాన్ని వినాశనం చేయవలసి ఉంటుందో అప్పుడే నేను వస్తాను అని బాబా అంటారు. ఇంత పెద్ద కార్యాన్ని కేవలం ఒక్కరు మాత్రమే చేయరు. సందేశకులు ఎంతోమంది కావాలి.
ఈ సమయంలో మీరు బాబాకు సేవాదారి పిల్లలుగా అయ్యారు. మీరు విశేషంగా భారతదేశానికి సత్యమైన సేవను చేస్తారు. సత్యమైన తండ్రి సత్యమైన సేవను నేర్పిస్తారు. మీరు మీ కళ్యాణాన్ని, భారతదేశ కళ్యాణాన్ని మరియు విశ్వ కళ్యాణాన్ని చేస్తారు. కాబట్టి ఎంత ఆసక్తితో చేయాలి? బాబా ఎంతో ఆసక్తితో సర్వుల సద్గతిని చేస్తారు. ఇప్పుడు కూడా సర్వుల సద్గతి తప్పకుండా జరుగుతుంది. ఇది శుభభావన మరియు శుద్ధ అహంకారము. మీరు సత్యమైన సేవని చేస్తూ ఉన్నారు, కానీ గుప్తంగా చేస్తూ ఉన్నారు. ఆత్మ శరీరం ద్వారా చేస్తుంది. బీకేస్ ఉద్దేశ్యం ఏమిటి అని మిమ్మల్ని చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారు. విశ్వంలో సత్యయుగ సుఖశాంతిమయ స్వరాజ్య స్థాపించటమే మా ముఖ్య ఉద్దేశము అని చెప్పండి. శ్రీమతంపై ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత విశ్వంలో శాంతిని స్థాపించి విశ్వశాంతి కానుకను తీసుకుంటాము. యథా రాజా రాణి తథా ప్రజ అందరూ తీసుకుంటారు. నరకవాసి స్వర్గవాసిగా అవ్వడం తక్కువ విషయమేమీ కాదు. వాళ్ళు అక్కడ శాంతి బహుమతిని తీసుకొని సంతోషిస్తూ ఉంటారు. కానీ ద్వారా ఏమీ లభించదు. సత్యమైన ప్రైజ్ ఇప్పుడు మనం బాబా నుంచి తీసుకుంటూ ఉన్నాము. అది విశ్వరాజ్య అధికారము. భారతదేశం చాలా ఉన్నతమైన దేశమని అంటారు. ఎంతో మహిమ చేస్తూ ఉంటారు. మేము భారతదేశానికి యజమానులము అని అందరూ భావిస్తూ ఉంటారు. కానీ యజమానులుగా ఎక్కడ ఉన్నారు? పిల్లలు మీరు బాబా శ్రీమతం ద్వారా రాజ్యాన్ని స్థాపిస్తూ ఉన్నారు. మీ చేతుల్లో మారణాయుధాలేవీ లేవు. మీరు దైవీ గుణాలను ధారణ చేస్తారు. కాబట్టే మీకు గాయనం మరియు పూజ ఉంది. అమ్మాని చూడండి, ఎంతటి పూజలు జరుగుతాయి జగన్మాతకు. కానీ అసలు జగన్మాత ఎవరు? తాను ఒక బ్రహ్మణినా లేక దేవత ఎవరికీ తెలియదు. జగదాంబ, కాళీ, దుర్గా, సరస్వతి అనే పేర్లు చాలా ఉన్నాయి.
కింద అంబాజీకి చిన్న మందిరం ఉంది. ఎన్నో భుజాలు చూపిస్తారు. వాస్తవానికి అలా లేవు. దీనినే అంధవిశ్వాసం అంటారు. క్రీస్తు, బుద్ధ వాళ్ళ వాళ్ళ ధర్మాలు వాళ్ళు స్థాపించారు. తిథి తారీఖు చెప్తారు. అక్కడ అంధవిశ్వాసం అనే మాట లేదు. భారత్వాసీలు తమ ధర్మాన్ని ఎవరు స్థాపిస్తారో తెలీదు. దీనినే అంధవిశ్వాసం అంటారు. ఇప్పుడు మీరు పూజారులుగా మళ్ళీ పూజ్యులుగా అవుతారు. ఆత్మ పూజ్యంగా అవుతుంది. శరీరం కూడా పూజ్యంగా అవుతుంది. ఆత్మకు పూజ జరుగుతుంది. బాబా సదా పూజ్యులుగా ఉంటారు. ఇక్కడికి వచ్చి సత్యమైన సేవను చేస్తారు. అందరికీ సద్గతి ఇస్తారు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ. దైవీ గుణాలను ధారణ చేసి శ్రీమతంపై భారతదేశానికి సత్యమైన సేవను చేయాలి. మీ కళ్యాణాన్ని, భారతదేశ కళ్యాణంను, విశ్వ కళ్యాణాన్ని చాలా ఆసక్తితో చేయాలి. డ్రామాలోని అనాది అవినాశి రచనను యథార్థంగా అర్థం చేసుకొని సమయాన్ని వ్యర్థం చేసే పురుషార్థమేది చేయకూడదు. వ్యర్థమైన సంకల్పాలను కూడా చేయకూడదు. వరదానము అటెన్షన్ రూపీ నెయ్యి ద్వారా ఆత్మీక స్వరూపము రూపీ సితార యొక్క ప్రకాశాన్ని పెంచే ఆకర్షణమూర్తి భవ. బాబా ద్వారా జ్ఞానము ద్వారా ఆత్మీక స్వరూప రూపీ సితార ప్రకాశించక ఇక ఆరిపోదు. కానీ ఆ ప్రకాశం యొక్క శాతము తక్కువగా ఎక్కువగా అవ్వగలదు. ఎప్పుడైతే రోజు అమృతవేళ అటెన్షన్ రూపీ నెయ్యిని వేస్తూ ఉంటారో ఈ సితార ప్రకాశిస్తూ అందరినీ ఆకర్షిస్తుంది. ఏ విధంగా దీపంలో నెయ్యిని పోసినప్పుడు అది నిశ్చలంగా వెలుగుతుందో, సంపూర్ణమైన అటెన్షన్ ఇవ్వడమే అంటే బాబాలోని సర్వగుణాలను, శక్తులను స్వయంలో ధారణ చేయడం.
ఈ అటెన్షన్ ద్వారా ఆకర్షణ మూర్తులుగా అవుతారు. స్లోగన్: అనంతమైన వైరాగ్య వృత్తి ద్వారా సాధన యొక్క బీజాన్ని ప్రత్యక్షం చేయండి. అవ్యక్త సూచన: వర్తమాన సమయము సర్వ ఆత్మలో ప్రత్యక్ష ఫలం అంటే ప్రాక్టికల్ రుజువు చూడాలి అంటారు. కాబట్టి తనువు, మనస్సు, కర్మలు సంబంధ సంపర్కంలో సైలెంట్ శక్తిని ప్రయోగం చేసి చూడండి. శాంతి శక్తి ద్వారా మీ సంకల్పాలు వైర్లెస్ కంటే కూడా వేగంగా ఏ ఆత్మ వరకైనా చేరుకోగలవు. ఈ శక్తికి విశేష యంత్రము శుభ సంకల్పము. ఈ సంకల్ప యంత్రము ద్వారా దేనిని కావాలంటే దానిని సిద్ధి స్వరూపంలో చూడగలుగుతారు. అచ్చా, ఓం శాంతి.
ओङ्कारतला नमः शिवाय। करुणापाङ्गा नमः शिवाय। कर्माध्यक्षा नमः शिवाय। काङ्क्षारहिता नमः शिवाय। कामितवरदा नमः शिवाय। कालाबाध्या नमः शिवाय। गुणमणिहारा नमः शिवाय। घननिस्सीमा नमः शिवाय। चिद्घनरूपा नमः शिवाय। चिद्रूपाङ्गा नमः शिवाय। चिरचिन्मात्रा नमः शिवाय। चिरसुखसारा नमः शिवाय। जगदाधारा नमः शिवाय। जन्मविदूरा नमः शिवाय। ज्ञानजलनिधे नमः शिवाय। ज्योतिःपुञ्जा नमः शिवाय।